శ్రీమాత్రే నమః. రేపు పదహారో తారీఖున మూడు భాషల్లో, తెలుగు, తమిళం, హిందీ, ఈ మూడు భాషల్లో ఒక సినిమా రిలీజ్ అవుతుంది అనమాట. ఆ సినిమాలో ఒక ప్యారడీ సాంగ్ ని పెట్టారు. మన కలియుగ వెంకటేశ్వర స్వామి వారి పాట శ్రీనివాస గోవిందాకి పాప్కార్న్ ట్యాక్స్ గోవిందా అంటూ ప్యారడీ సాంగ్ పెట్టారు. ఆ పాటను తీసేయండి అని చెప్పి మన హిందూ సంస్థల వాళ్ళు అడిగితే ఆ సినిమాకి సంబంధించిన హీరో ఏం సమాధానం చెప్పాడంటే, రోడ్డు మీద వెళ్ళిపోతున్న ప్రతి వ్యక్తి చెప్తే మేము పట్టించుకుంటామా, సెన్సార్ బోర్డు ఏమో మాకు సర్టిఫికెట్ ఇచ్చేసింది కాబట్టి మేము తీయము అన్నారు. ఎవరి సినిమా చూడడం వల్ల ఒక స్టేటస్, స్థితి, సెలబ్రిటీ స్థానం వచ్చాయో వాళ్ళనే రోడ్డు మీదకి వెళ్ళిపోయే వాళ్ళు అని చెప్పి మాట్లాడినప్పుడు ఎందుకు మనం సినిమా చూడాలి? ముఖ్యంగా హిందువులు, వీళ్ళకి హిందువులను అవమానించటము, హిందూ దేవీ దేవతలను అవమానించడము తప్ప ఇంకో పనేం లేదా వీళ్ళకి? మరి మిగతా వాళ్ళు ఎవరు దొరకలేదా, కనిపించలేదా? వాళ్ళ జోలికి వెళ్తే చెప్పు తీసుకుని తంతారు కాబట్టి వాళ్ళకి భయం. హిందువులు ఏమన్నా సరే నోరు మూసుకుని కూర్చుంటారు కాబట్టే హిందువులు జోలికొచ్చి మాట్లాడుతున్నారు. సరే, మరి ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళిపోయే ప్రతి వాళ్ళు చెప్తే నేను వింటానా అని అడిగారు కదా, మరి ఇప్పుడు మనం చెప్పాలి కదా, ఆ రోడ్డు మీద వెళ్ళిపోయే వాళ్లే ఏం చేస్తే ఏం చెయ్యగలరు అనేది వాళ్ళకి తెలియచెప్పాలి కదా. ఈ సినిమా తెలుగులోనూ విడుదలవుతోంది, ఈ మూడు భాషల్లోనూ హిందువులు ఉంటారు కదా. నిజంగా హిందువైన వాడైతే ఒక హిందువుకి సంబంధించిన ఒక్క పైసా కూడా ఆ సినిమాకి వెళ్ళకూడదు. మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మిగతా చోట్ల కానీ హిందువుల డబ్బులు వెళ్ళాయి అంటే మనకి ఎవరు చెప్పక్కర్లేదు, ఎవరికి మనం ఏమి రుజువులు చూపించుకోక్కర్లేదు. మన మనస్సాక్షే మనకి సాక్ష్యం. మనస్సాక్షి అంటూ ఉంటే మనం హిందువులైతే ఆ సినిమాని మనం చూడొద్దు. ఎందుకు చూడాలి? మన దేవుడి పేరు పెట్టి ప్యారడీ పెట్టి రాసేసి రోడ్డు మీద వెళ్ళిపోయే వాళ్ళ పాటలు పట్టించుకోను అన్నప్పుడు మనం ఎందుకు చూడాలి? అయినా సరే అది సినిమాని సినిమాలాగే చూడాలి, మనం ఎందుకు ప్రతిదాన్ని గొడవ పెట్టాలి అనే సోకాల్డ్ సెక్యులర్ మేధావులు ఉంటారు కదా, వాళ్ళు గనక వెళ్ళారు అని అనుకోండి, ఇకపై మాకు చెప్పకపోయినా వాళ్ళు కాదన్నమాట. కాబట్టి ఆ డాష్ ని మీరే పూర్తి చేసుకోండి. సినిమాని సినిమాలాగే చూడాలని చెప్పి ఆ కామెడీ కోసం వెళ్ళారు అంటే మనస్సాక్షిని కోల్పోయినట్లే. మనల్ని ఎవ్వరూ చంపక్కర్లేదు, మన మనస్సాక్షి మనల్ని చంపేస్తుంది. పైన భగవంతుడు అన్ని చూస్తూ ఉంటాడు కదా. వెంకటేశ్వర స్వామి వారి మీద ప్యారడీ పెట్టారు. ఆ ప్యారడీ పెట్టిన సినిమా ఏమవుతుంది అది కూడా నేను చెప్పక్కర్లేదు. ఆ డాష్లన్నీ పూర్తి చేసుకోండి. హిందువులైతే ఆ సినిమాకి వెళ్ళకండి. నేను ఆ పేరు ఎందుకు చెప్పట్లేదో బహుశా ఈ పాటికే మీకు అందరికీ అర్థమైపోతుంది. ఆ ప్యారడీ సాంగ్ పెట్టి మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ సినిమాకి సంబంధించి వివరాలన్నీ వస్తాయి.